ఈరోజు సిపిఎం పార్టీ సింగరేణి మండల కమిటీ సమావేశం జరిగింది. ప్రధానంగా ఇవాళ సింగరేణి మండలంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద చర్చించి భవిష్యత్ అంటే ఈ నెల 18వ తారీఖున కారేపల్లి మండల కేంద్రంలో భారీ ప్రజా ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు మహాధర్నా నిర్వహించాలని సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా ఈ మండల ప్రజలందరూ కూడా సిపిఎం పార్టీ ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని 18వ తారీఖున మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తాను. ప్రధానంగా ఈ మండలంలో రేషన్ కార్డు అందనటువంటి వాళ్ళు రేషన్ కార్డుల గురించి ఎదురు చూసి చూసి మన ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారు. కానీ ఇప్పటిదాకా రేషన్ కార్డు ఊసే లేదు. రేషన్ కార్డు లేకపోవడం వల్ల అనేక సంక్షేమ పథకాల్ని పేదవాళ్ళు ప్రజలు కోల్పోతా ఉన్నారు. రేషన్ కార్డు దరఖాస్తు ప్రజాపాలన చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి రేషన్ కార్డు విడుదల చేసే విధంగా 18వ తారీఖు జరిగేటువంటి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీంతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కూడా ఈ మండలంలో అత్యధిక గిరిజనులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు వేలాది మంది. కానీ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చూస్తే 12,000 రూపాయల స్కీమ్లో 6,000 వేసిన వాళ్ళు చాలా తక్కువ. ఈ మండలం జనాభాలో ఎక్కువ ఉంది, పేదరికంలో ఎక్కువ ఉన్నటువంటి గిరిజనులు అధికంగా ఉన్న ఈ సింగరేణి మండలం ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ హామీ పని లింకు చేసి చాలామంది పేదల్ని ఈ పథకం అందకుండా ఈ ప్రభుత్వం చేసింది నిబంధనలు. కాబట్టి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం 12,000 రూపాయలకి ఉపాధి హామీ పనులకు లింకు లేకుండా భూమి లేని పేదలందరికీ కూడా 12 రూపాయలు వర్తింప చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. దానికోసం 18వ తారీఖున ర్యాలీ ప్రదర్శన ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. పేదలందరూ కూడా కదిలి రావాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఉపాధి హామీ పనులు ఇవాళ ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అధికారులు కూడా వెంటనే ఈ మండలంలో పని ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. రైతు రుణమాఫీ కూడా కాని వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు ఈ మండలంలో. ఎందుకని ప్రభుత్వం ఇప్పటికీ 3 ఎకరాల వరకే ఇవాళ రుణమాఫీ సంబంధించినటువంటి అంటే 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి మాఫీ చేసింది, కానీ ఇంకా మాఫీ కాని వాళ్ళు ఉన్నారు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు చాలామంది బ్యాంకులో అప్పులు వాళ్ళ పై ఉన్న డబ్బులు కూడా జమ చేశారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదు. రుణమాఫీ కాని రైతులందరూ కూడా 18వ తారీఖున కారేపల్లిలో కదం తొక్కాలని ఇవాళ సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. కానీ ఎకరం ఎకరన్నర ఉన్న రైతులు, పోడు రైతులు, ఎఫ్ఆర్ఓ పట్టాలు పొందిన రైతులు కానీ రెవెన్యూ పట్టాలు కలిగిన వాళ్ళు కూడా ఇంకా రాలేదు. కాబట్టి రైతు భరోసా కూడా అందరి కూడా వర్తింపచేయాలి. ప్రభుత్వం ఏదో మార్చి 31 దాకానే కాలయాపన చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తుంది తప్ప రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాము. పోడు భూములకి మేము పోరాడి సాధించుకున్నటువంటి సిపిఎం పార్టీ, గిరిజన సంఘాలు, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పోడు భూములకి హక్కు పత్రాలు కావాలని సుదీర్ఘ పోరాట ఫలితంగా సాధించిన హక్కు పత్రాలు, ఆర్ఓ మన ఎఫ్ఆర్ఓ పట్టాలు, వీటికి ఐటీడీఏ ద్వారా విద్యుత్ సౌకర్యం కల్పించాలి, బోర్లు వేయాలని చెప్పి మేము చాలాసార్లు కొట్లాడాం. ఇవాళ ప్రజా పోరాటాల ద్వారానే రైతులు ఇవాళ బోర్లు వేసుకున్నారు. కానీ ఇవాళ వాటికి కావాల్సినటువంటి విద్యుత్ సౌకర్యం, మోటార్లు ఇవన్నీ కూడా ఐటీడీఏ సరఫరా చేస్తుంది, ఇస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ బోర్లు దాదాపు వందల సంఖ్యలో రైతులు పోరాట ఫలితంగా వేసుకున్నారు. కానీ విద్యుత్ కనెక్షన్ పెట్టుకోవడానికి ఫారెస్ట్ వాళ్ళు ఆటంకంగా మారారు. ఐటీడీఏ అధికారులైనా ఈ ప్రభుత్వం అలాంటి ఆటంకాలు లేకుండా అందరికీ కూడా గిరిజన రైతులకి, ఎఫ్ఆర్ఓ పట్టా కలిగిన రైతులకి వెంటనే మంజూరు చేసి విద్యుత్ సౌకర్యం కల్పించాలా. అందుకోసం ఆటంకాలకు గురవుతున్నటువంటి పోడు రైతులందరూ కూడా రేపు 18వ తారీఖున కారేపల్లి రావాలని కోరుతా ఉన్నాం. గిరిజన గతంలో సర్వే చేశారు భూములని, గ్రామ సభ ఆమోదించింది. కాంగ్రెస్ కూడా మాతో కలిసి వచ్చి పోరాటం చేసింది. సిపిఎం వామపక్షాలతో కలిసి వచ్చింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. అధికారం రావడం కోసం గిరిజనులతో పాటు గిరిజన పేదలు కూడా మేము భూముల మీద హక్కులు కల్పిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికీ 16 నెలలు అవుతుంది పరిపాలన వచ్చి, కానీ పోడు రైతుల విషయంలో ఊసే లేదు. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాం, గిరిజనులతో పాటు గిరిజనేతర భూముల మీద హక్కులు కల్పించడానికి ప్రభుత్వం చొరవ చూపాలి. వాళ్ళు కూడా రైతు భరోసా పథకం లాంటివి కూడా వర్తింప చేయాలి. సంక్షేమ పథకాలు కూడా ప్రభుత్వం రైతులకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గిరిజన రైతులు, గిరిజనేతర పేద పోడు రైతులందరూ కూడా 18వ తారీఖున కదిలి రావాలని, అదేవిధంగా కారేపల్లి మండల హెడ్ క్వార్టర్లో పేదల ఇళ్ళు లేని, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు మండలంలో. కారేపల్లి కానీ గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళని కూడా ఇళ్ల స్థలాలు ఈ ప్రభుత్వం గుర్తించి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజా సమస్యల మీద సిపిఎం పార్టీ 10వ తారీఖు నుంచి 17 దాకా అన్ని గ్రామాల్లో మా పార్టీ నాయకత్వం గ్రామ శాఖల ఆధ్వర్యంలో మండల కమిటీ నాయకత్వం పర్యటన చేస్తుంది. ప్రజలతో ముఖాముఖి మాట్లాడతాం. ప్రజల్ని కదలడానికి కరపత్రాలు, దరఖాస్తులు కూడా గ్రామ శాఖల ఆధ్వర్యంలో ప్రజల్ని అందించి కదిలించడానికి కృషి చేస్తాము. అందుకోసం మండలంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు ఎదుర్కొన్నటువంటి, స్థానిక సమస్యలు ఎదుర్కొన్న ప్రజలందరూ కూడా వేలాది సంఖ్యలో 18వ తారీఖున కారేపల్లి మంగళవారం ఉదయం 10 గంటలకి సమస్యల పరిష్కారం కోసం జరిగేటువంటి ప్రదర్శనలు, తహసీల్దార్ కార్యాలయం ముందు జరిగేటువంటి మహాధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని, ప్రభుత్వమైన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, అధికారులు కూడా ప్రజా సమస్యల పరిష్కారం చొరవ చూపాలని సిపిఎం పక్షాన డిమాండ్ చేస్తూ ఈ 18వ తారీఖున జరిగేటువంటి మహాధర్నాకు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని సిపిఎం ఇవాళ సింగరేణి మండల కమిటీ పిలిపిస్తా ఉంది. అందరూ హాజరై జయప్రదం చేయాలని కోరుతాము.
అందరికీ నమస్కారం.
ఈరోజు సిపిఎం పార్టీ సింగరేణి మండల కమిటీ సమావేశం రేగళ్ళ మంగయ్య గారి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొండపల్లి నాగేశ్వరరావు గారు, మండల పార్టీ కార్యదర్శి నరేంద్ర గారు, డివిజన్ కమిటీ సభ్యురాలు కొండబోయిన ఉమా గారుతో పాటు మండల కమిటీ సభ్యులు, సహకార్యదర్శులు అందరూ హాజరవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైనటువంటి స్థానిక సమస్యలు, ప్రజా సమస్యలు, ఈ మండలంలో ఎదుర్కొన్నటువంటి ప్రజా సమస్యల మీద ఈ నెల 17వ తారీఖున సోమవారం కారేపల్లిలో భారీ ప్రదర్శన, తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద మహాధర్నా నిర్వహించాలని పార్టీ తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యలు, రైతుల రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు, రైతులు అందాల్సినటువంటి రైతు భరోసా కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో రాలేదు. ప్రభుత్వం కాలయాపన చేస్తూ 16 నెలలు పొడిగిస్తూ పరిపాలనలో ముందు సాగుతుంది తప్ప రైతాంగ సమస్యల మీద ప్రత్యేక దృష్టి లేదు. కాబట్టి ఈ సమస్య పరిష్కరించాలని, అదేవిధంగా రేషన్ కార్డుల సమస్య ఇప్పటికీ ప్రభుత్వం ప్రజా పరిపాలన గ్రామ సభలు పెట్టింది. ఇవాళ ఆ దరఖాస్తులు తీసుకుంది కానీ రేషన్ కార్డు ఇప్పటికీ ఇవ్వలేదు. రేషన్ కార్డు అందకపోవడం వల్ల అనేక పథకాలు వర్తించట్లేదు పేదలకు. కాబట్టి రేషన్ కార్డులని వెంటనే అర్హులైన వాళ్ళందరికీ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ప్రదర్శన చేస్తాము. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ భరోసా పథకం అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం 12,000 రూపాయలు పేదలందరికీ ఇస్తామని ఎన్నికల్లో చెప్పి ఇప్పుడు అమలు చేసేవారికి అనేక నిబంధనలు పెట్టి 2003-4లో ఉపాధి హామీలో పని కనీసం 20 రోజులు చేస్తేనే ఈ కార్డు పని రికార్డు అయితే తప్ప 12,000 రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఈ మండలంలో చాలా తక్కువ మందికి వచ్చాయి. ఎందుకంటే గిరిజనులు, పేదవాళ్ళు, అత్యధిక జనాభా కలిగిన సింగరేణి మండలంలో ఇవాళ ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం చాలా నామినల్గా వచ్చినట్టు పరిస్థితి. మేము డిమాండ్ చేసేది సిపిఎంగా అసలు ఉపాధి హామీ పనితో లింకు లేకుండా భూమి లేని పేదలందరికీ కూడా 12,000 రూపాయలు అందించాలి ఈ ప్రభుత్వం, తన బాధ్యత ఇది. ఈ మాటతోనే ఎన్నికల్లో మాట హామీ ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత నిబంధనలు పెట్టి పేదవాడికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం వర్తించకుండా దూరం చేసే ప్రయత్నాన్ని మేము వ్యతిరేకిస్తాము. కాబట్టి పేదలందరూ కూడా 17వ తారీఖున కదిలి రావాలని, ఉపాధి వాళ్ళ ఒక్కొక్క మా డ్వాక్రా గ్రూప్ ఉన్న వాళ్ళని కోట్లాధిపతి చేస్తాం, కోటేశ్వరాలు చేస్తామని ముఖ్యమంత్రి గారు అనేక వాగ్దానాలు, అనేక మాటలు చెప్తున్నారు. కానీ ఇక్కడ వడ్డీ మాత్రం బ్యాంక్ అధికారులు అత్యధిక వడ్డీ తీసుకుంటున్నారు. ఇచ్చేటప్పుడు రుణానికి చివరిలో చూస్తే 2-3 లక్షల అదనంగా మొత్తానికి గ్రూపుల దగ్గర నుంచి బ్యాంక్ అధికారులు వసూలు చేస్తున్నట్టు మహిళా డ్వాక్రా గ్రూపులు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి దీని మీద కూడా ఈ సమస్య మీద అన్నిటి మీద ఇందిరమ్మ ఇల్లు, ఇవాళ ఇల్లు లేని వాళ్ళు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కారేపల్లి గ్రామంలో వందల మంది ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి వెంటనే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు చూపించాలి. వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది. మన ప్రజాపాలనలో ప్రకటించినటువంటి గ్రామ పరిపాలనా అధికారులుగా ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ లిస్టు మాత్రం ప్రతి గ్రామంలో 400, 300 మీకు ఇందిరమ్మ ఇల్లు అర్హులని ప్రకటించారు. కానీ ఇచ్చేటప్పుడు మాత్రానికి అన్ని ఇవ్వలేమని చాలా నిబంధనలు పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ మండలాల్లో గిరిజనులకు సపరేట్గా ఎమ్మెల్యేలకు ఇచ్చే కోట కాకుండా సపరేట్గా ఇస్తామన్నారు. కానీ అది ఊసలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఏజెన్సీ మండలం గిరిజనులు పేదవాళ్ళు అత్యధికంగా ఉన్నటువంటి ఈ మండలంలో ప్రతి ఒక్క అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు తక్షణమే మంజూరు చేయాల్సిన బాధ్యత ఉంది. అనేక సమస్యలు సింగరేణి మండలం సమస్యల పరిష్కారం కాకుండా, సమగ్రంగా అభివృద్ధి కాకుండా వైరా నియోజకవర్గం అభివృద్ధి అవడం అసాధ్యం. కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధి అయితేనే ఖమ్మం జిల్లా అభివృద్ధి అవుతుంది. కాబట్టి రాబోయే కాలంలో బడ్జెట్లో కూడా తగిన స్థాయిలో నిధులు, సమస్యల పరిష్కారానికి కృషి, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో వివక్షత చూపినటువంటి ప్రభుత్వం ఇది. సీతారామ ప్రాజెక్టు మొదటి డిజైన్లో కారేపల్లి మండలం చీమలపాడు ప్రాంతం నుంచి ఇల్లందు దాకా తీసుకెళ్లారు. కానీ ఇవాళ ఆ విషయం లేకుండా ఉంది. ఎందుకంటే ఇది ఎడారిగా మార్చడానికి ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తుందనేది అనుమానం వ్యక్తం అవుతోంది. ఈ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు సింగరేణి మండలాన్ని కూడా సాగునీటి సౌకర్యం అందించడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నీళ్లు వచ్చే విధంగా, సాగునీళ్ళు అందించే విధంగా డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గిరిజనులతో పాటు గిరిజనేతర పేదల పోడు రైతులు అత్యధికంగా ఉన్నటువంటి మండలం సింగరేణి మండలం. ఈ మండలంలో గిరిజనులకి మా పోరాట ఫలితంగా సిపిఎం, గిరిజన సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, వామపక్ష పార్టీ పోరాట ఫలితంగా సాధించినటువంటి అటవీ హక్కుల చట్టం కావచ్చు, మా పోరాట ఫలితంగా గత ప్రభుత్వం అన్ని భూముల్ని సర్వే చేసింది. గిరిజన భూములు, గిరిజనేతర పోడు భూముల్ని గ్రామ సభలు కూడా ఆమోదం పొందాయి. కానీ ఆనాడు పోరాటాల్లో కాంగ్రెస్ కూడా మాతో కలిసి వచ్చింది. ఎన్నికలలో వాళ్ళు గిరిజనులతో పాటు గిరిజనేతర పేదలు కూడా భూమి మీద హక్కు కల్పిస్తాం, రైతు భరోసా లాంటి పథకాలు, రుణమాఫీ, బ్యాంకు రుణాలు అందిస్తామని మాట ఇచ్చింది. కానీ ఇవాళ 16 నెలలు అవుతున్న పోడు రైతుల పట్ల ఊసే లేని మాట ఎత్తనటువంటి ప్రభుత్వంగా మిగిలి ఉంది. కాబట్టి పోడు రైతులందరూ కూడా భూమి మీద హక్కు కల్పించాలి, వాళ్ళకి ఈ పథకాలన్నీ కూడా వర్తింపచేయాలని. అదేవిధంగా గ్యాస్ సంబంధించిన సబ్సిడీ కూడా అందని వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు. విద్యుత్ బిల్లులు కూడా ఇప్పటికీ మాఫీ రాకుండా బిల్లులు వస్తా ఉన్నాయి. దీని మీద విద్యుత్ శాఖ అధికారులు కూడా సమగ్రంగా ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యుత్ అందించాల్సిన అవసరం ఉంది. రిజర్వాయర్ పోతుంది కాబట్టి రిజర్వాయర్ నుంచి పంప్ సెట్ల ద్వారా సింగరేణి మండలానికి నీళ్లు అందిస్తారా లేదా తేల్చాల్సిన అవసరం ఉంది. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు సాగర్ ఎన్ఎస్పి కాలువ నుంచి ఇవాళ మంచుకొండ ఈ ప్రాంతంలో సాగునీళ్ళు అందించడానికి పంప్ సెట్ల ద్వారా అందించే ప్రయత్నం ఏది జరుగుతుందో అలాంటి ప్రయత్నమే వైరా నుంచి చేస్తారా, లేకపోతే సీతారామ ప్రాజెక్ట్ నుంచి ఏనుకూరు నుండి ఏజెన్సీ మండలం అయినటువంటి సింగరేణికి చీమలపాడు నుంచి మొదలు పెడితే మన మాదారం దాకా, మంగళతండ దాకా ఈ ప్రాంతం సస్యశ్యామలం అయ్యే విధంగా సాగునీటి కూడా డిజైన్ చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈ సమస్యల మీద 17వ తారీఖున జరిగేటువంటి మహాధర్నంలో ప్రజలందరూ కూడా ఇవాళ పాల్గొనాలి. ఈ పెన్షన్ సంబంధించిన వితంతు పెన్షన్, భర్తలు చనిపోయి 6-7 సంవత్సరాలు అవుతా ఉన్నారు, ఇప్పటిదాకా పెన్షన్ మంజూరు కాలే. గత ప్రభుత్వం మంజూరు చేయలే, ఇప్పటికి 16 నెలలు అవుతున్నాయి, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. భర్తలు చనిపోయి బాధలో ఉంటే ప్రభుత్వం ఆదుకుంటుందనే ఆలోచనలో ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళ పెన్షన్ డబ్బులు రావట్లేదు. 60-70 సంవత్సరాలైనా వృద్ధాప్య పెన్షన్ అందనటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో పెళ్లి జరిగాయి. ముఖ్యమంత్రి గారు, ఈ మంత్రులు ఏం చెప్పారు? ఎన్నికల ముందు చాలా మాటలు చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా. కాబట్టి వాళ్ళ పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళకి ఇస్తామన్నటువంటి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా అందించాలని నేను సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ సమస్యలన్నింటి మీద 17వ తారీఖున ప్రజలందరూ కూడా కారేపల్లి చేసి జరిగే ఉదయం 10 గంటల జరిగే ప్రదర్శనలో పాల్గొనాలి. తహసీల్దార్ ఆఫీస్ ముందు జరిగే మహాధర్నాలో పాల్గొని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ సమస్యల పరిష్కారంలో అందరూ భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తాము.